ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో నెహ్రూ బజార్లోని షిరిడి సాయిబాబా ఆలయం సంబంధించి సాయిబాబా స్పృశించిన పాదుకల ఊరేగింపు కార్యక్రమం మార్కాపురం పట్టణంలో ఆదివారం జూలై ఆరో తేదీన అట్టహాసంగా సాగింది. ఆలయ కమిటీ కార్యదర్శి గోపాలుని హరిహరరావు నేతృత్వంలో జరిగిన యొక్క కార్యక్రమంలో భక్తులు వందలాదిగా పాల్గొని స్వామివారి యొక్క పాదుకలు ఊరేగింపు చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు సతీష్ శర్మ, మనోహర్, కమిటీ సభ్యులు బాలు, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని హరిహరరావు సాదరంగా స్వాగతించి తీర్థప్రసాదాలు ఇప్పించి స్వామివారికి ప్రత్యేక పూజలు చేయించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు ఏపీ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య సతీష్ శర్మ మాట్లాడుతూ ఇలాంటి గొప్ప కార్యక్రమానికి ఆహ్వానించి మమ్మల్ని కూడా దీంట్లో భాగస్వాములు చేసేందుకు హరిహరరావుకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో స్థానిక బ్రాహ్మణ ప్రతినిధులు పలువురు పాల్గొని ఈ యొక్క పాదుక ఊరేగింపు కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా సతీష్ శర్మ మాట్లాడారు.
గురు పౌర్ణమి సందర్భంగా షిరిడి సాయి మందిరం మన మార్కాపురానికి సంబంధించి గోపాల హరిహరరావు గారి ఆధ్వర్యంలో మరి గురుపూర్వ దీనికి సంబంధించిన యొక్క కార్యక్రమాల్లో మంచి వేష వేషాలతో దాదాపు ఐదు వందల నుంచి వెయ్యి మంది భక్తులు ఒక మంచి ర్యాలీగా జరుగుతున్నటువంటి ఈ ఊరేగింపు కార్యక్రమానికి పెద్దలు హరిహరరావు గారు మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య అధ్యక్షుడిగా నేను, ప్రధాన కార్యదర్శిగా మనోహర్ రావు గారు, అలానే కోస్తాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ తెలకేపల్లి బాబు గారు, మెంబర్షిప్ కమిటీ కన్వీనర్ సోదరులు రాజశేఖర్ గారు, మీ అందరం కూడా పాల్గొని స్వామివారి ఆశీస్సులు తీర్థప్రసాదాలు తీసుకోవడం జరిగింది. అలానే షిరిడి సాయి మహారాష్ట్ర నుంచి స్వామివారి యొక్క దీని నుంచి స్వామివారి పాదుకలు రావడం ఇవాళ చాలా విశేషంగా భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున స్వామివారి పాదుకలను దర్శించుకొని మరి వారికి తీర్థప్రసాదాలు తీసుకుంటాం. తొలి ఏకాదశి పర్వదినం రోజు ఇటువంటి కార్యక్రమాలు జరపడం కూడా ఎంతో ఎన్నో జన్మల పుణ్యంగా భావిస్తూ ఉన్నాం. నమస్కారం.
జై సాయిరామ్.